16 minus 6 is equal ఎంత?
10.
10 రావాలి, కానీ ఇక్కడ 11 ఉంది, ఒక నెంబర్ ఎక్కువ ఉంది.
ఒక నెంబర్ ఎక్కువ ఉంది.
రెండు స్టిక్స్ మూవ్ చేసి కరెక్ట్ ఆన్సర్ చేయాలి. అది ఇది ఇది ఈయా 3యా?
3 3 3.
ఒకే ఒక అవకాశం ఉంది ఇక, ఇది చివరి అవకాశం. ఓకే, ఈసారి చేయకుంటే ఆ 200 ఇక తీసుకుంటా.
2 పెడితే 10 అవుతుంది.
ఎంత?
10 ఇంకోటి జరపాలి అంతే కదా అన్న?
ఇది 10.
ఇంకోటి జరపాలి.
ఒకటి జరిపినా ఇంకొకటి జరపాలి. ఓకే, ఇది 10 minus 6 is 11. 11 అంటే 11 రాంగ్, అది ఈక్వల్.
11 రాంగ్. 4 ఇంకో 4.
ఇదంతా
10 minus 6 is equal to 4.
Okay, very good. సరే చింటూ, 11 plus 9 is equal to 1 ఉంది. ఇది రాంగ్ ఈక్వేషన్. రెండు స్టిక్స్ మూవ్ చేసి కరెక్ట్ చేయాలి ఆన్సర్. ఆన్సర్ అనుకున్నావు అనుకో, నీకు బెస్ట్ ఫ్రెండ్ బుక్ ఇస్తా. ఓకే, కొత్త బుక్. డన్. అదే చెయ్యి.
అతుకున్నది.
Minus 11 minus 9 is equal to 2 రావాలి, 1.
ఇలా ఇది పెడితే
11 minus 8 అంటే 3 రావాలి, రాదు, రాంగు. అది తీసే నంబర్ కాదు అది, 0 అయితే అక్కడ పెడితే
0.
0 అంటే 11 + 0 11 కావాలి, ఇంకోటి తీయాలి. 11 minus 0
అంతగా చేస్తుంది.
లాస్ట్ ఛాన్స్. ఈసారి పెట్టకపోతే
ఓకే, 4
అది 4. 4 + 3 is equal 7.
7
Yeah, ఇది కరెక్ట్ ఆన్సర్. Very good. తీసుకో book, best friend book. Very good.
4 ఇది
21 + 4 is equal 20 ఉంది. ఈ wrong answer. Okay, equation is wrong. నువ్వు కరెక్ట్ చేసినావు అనుకో, రెండు 2 స్టిక్స్ మూవ్ చేసి కరెక్ట్ చేయాలి. నువ్వు కరెక్ట్ 2 sticks 2 sticks move చేసి కరెక్ట్ ఆన్సర్ చేస్తే నీకు 300 ఇస్తా.
2 6. okay, చేయగలుగుతున్నా లేదు.
300 నీకే, నువ్వు కరెక్ట్ చేస్తే.
రెండు స్టిక్లా
రెండు sticks.
21 + 4
21 + 4 is equal 20.
20 ఉంది. 20 అంటే
అది కరెక్ట్ చేయాలి. ఇది ఫస్ట్ ఈ రెండుది అవి ఏవి తీస్తావు? ఒకటి, రెండు, రెండు చేసినావు, అలా పెట్టినావు,
ఏం చెప్తా అన్న, ఇది ఇస్తాను
ఇక్కడ పెట్టినావు, సరే ఒక అది తీసినావు, అది తీసినావు, కింద తీసినావు, ఇక్కడ పెట్టినావు, పై కాదు అది.
ఇట్లా అయ్యో కాదు ఇది.
ఓకే, 31 minus 4 is equal to 27. ఇది పెడతావు, ఇది 9 అవుతుంది.
9 అయితే రాంగ్.
9 అయితే అంటే రాంగ్. 11?
11
11. 31 minus 11 is equal to 20.
20.
Yes, correct, very good. ఒక స్టిక్ మూవ్ చేసి ఇంకో వాటి వేయాలి,
ఒక స్టిక్ మూవ్ చేసి వేరే వడ్డీ.
వేరే వాటి వేయాలి. చేసినాం అనుకో నీకు 200 ఇస్తా.
ఓకే.
ఓకే, ఏమైతే రాంగ్.
రాంగ్.
ఈయనేమన్నా చేస్తుందా, ఓన్ ఏమన్నా చేస్తుందా, ఎక్స్ని ఏమన్నా చేస్తుందా, వై వేరే వాడు అవుతుందా?
అదే ట్రై చేస్తాను.
ఆలోచించు. వచ్చిందా?
దొరకలేదండి ఇది.
దొరుకుతుంది. ఈజీ, వెరీ ఈజీ అజయ్. మంచి థింక్, ఆలోచించు, చూడు, ఇట్లా మూవ్ చేసుకుంటూ చూడు, ఇది ఏమవుతుంది, ఇది ఏమవుతుంది, అది తీస్తే ఎట్లయితుంది, ఇది తీస్తే ఎట్లా, అది ఎటు కాకుండా అవుతుంది.
ఇది ఎటు కాకుండా అవుతుంది వాడు. అర్థమైంది.
ఏంటి షాపా?
షాప్.
ఎస్, వెరీ గుడ్, ఇది కరెక్ట్ ఆన్సర్.
అవునా?
4 4 4 4 is equal to 17 ఉంది. ఓకే, ఈ కరెక్ట్ ఆన్సర్ చేసిన అనుకో 17, నీకు 100 రూపీస్ ఇస్తా.
ఓకే.
ఓకే, నువ్వు ఏదైనా డివిజన్ చేయొచ్చు, మల్టిప్లికేషన్ చేయొచ్చు, ఓకే, అడిషన్ చేయొచ్చు, ఏదైనా 17 రావాలి ఆన్సర్.
ఓకే.
ఓకే, 17 వస్తే నీకు 100 రూపీస్ ఇస్తా. ప్లస్ ప్లస్ మైనసా ఎంత? 4 4 8, 8 4 12, 12 లెక్క 4 తీసేస్తే 8.
8 12
17 రాలే కదా, రాంగ్. మైనస్ ప్లస్ మైనసా? రాంగ్. ఇది ఏమైందా? సీత వచ్చాయా? 17
డివిజన్ plus into
డివిజనా? Okay, plus into. Okay, ఎట్లా వస్తుందిరా?
4 divided by 1
1 1 1 plus 4 5, 5 into 4
5 into 4 20.
17, 5 into 4 17.
No.
సరే, ఎట్లా వస్తుంది?
1.
అది 1. ఓకే, ప్లస్ ఉంది, ప్లస్ కింద చేసుకున్నా.
ఇక్కడ ప్లస్ ఉంది కదా, నువ్వు ప్లస్ ఇక్కడ తెచ్చుకోవాలి.
ఓకే,
4 into 4 ఎంత?
ఎంత? 4 into 4?
16.
ఎస్, 16.
ఇప్పుడు ఏమవుతుంది?
1 ప్లస్ 16 ఎంత? 17.
Is equal 17.
ఇది ఎస్, ఇది కరెక్ట్ ఆన్సర్.
ఎస్.
దేని ప్రకారం వస్తుంది ఆన్సర్?
బోడమాస్ ప్రకారం వస్తుంది.
ఇది కరెక్ట్, వెరీ గుడ్, కరెక్ట్ చేసినావు.
Okay, thank you.